నమస్తే, welcome to our channel. Hyderabad లోని మహా న్యూస్ ఛానల్ పైన జరిగినటువంటి దాడిని ఏ విధంగా చూడాలి? మరి ప్రజలకు ఏ న్యూస్ అయినా చేర్చేది మీడియా సంస్థ. అటువంటి మీడియా సంస్థపై ఒక రాజకీయ పార్టీ శ్రేణులు దాడి చేయడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Malkajgiri corporator, BJP leader Shravan Kumar గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ రోజు చూసుకున్నట్లయితే మహా న్యూస్ ఛానల్ పైన దాడి జరిగింది. మరి రాజకీయ పార్టీ శ్రేణులు ఇటువంటి న్యూస్ ఛానల్ పైన దాడి చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ముందుగా మహా న్యూస్ పైన జరిగినటువంటి దాడిని పూర్తిగా తీవ్రంగా భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ఖండిస్తా ఉన్నామండి. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో మనము చర్చల ద్వారా, మాటల ద్వారా మాత్రమే మన అభిప్రాయం తెలియజేయాలి. నిరసన వ్యక్తం చేయాలనుకుంటే అనేకమైనటువంటి పద్ధతులు ఉన్నాయి. ధర్నాలు చేసుకోవచ్చు, రాస్తారోకోలు చేసుకోవచ్చు. ఇంకా మేము చేస్తాం, మాకు స్పెషాలిటీ మీరు చూడండి, చేసే ప్రతి కౌన్సిల్ సమావేశంలో మేము నిరసన చేస్తాం, ఒక్కో రకంగా చేస్తాం బేసికలీ. కాబట్టి నిరసన వ్యక్తం చేయాలి అనుకుంటే, అది ప్రజల వద్దకు చేరాలి అనుకుంటే, మన అభిప్రాయం ప్రజలకు చెప్పాలి అనుకుంటే, ఆ వార్తా సంస్థ చెప్పినటువంటి వార్త తప్పు అని మళ్ళీ ప్రజల వద్దకు తీసుకెళ్ళాలి అనుకుంటే రీజాయిండర్ ఇవ్వచ్చు, లేదా ఇంకో రకంగా చెప్పొచ్చు. ఒక వార్తా సంస్థ, ఏ వార్తా సంస్థ అయినా జనరల్ గా నాకు తెలిసి మన పైన ఒక తప్పు న్యూస్ వేస్తే జనరల్ గా అడిగితే రీజాయిండర్ చేస్తారు, any professional news.
Okay sir.
Mahaa news అనేది ముఖ్యంగా చాలా ప్రొఫెషనల్ న్యూస్. వంశీ గారు చాలా సీనియర్ జర్నలిస్ట్, అనేకమైనటువంటి అనాలిసిస్ చేస్తున్నటువంటి వ్యక్తి, అంత పెద్ద సౌమ్యుడు కూడా ఆయన. జనరల్ గా మీరు మాట చూస్తే కూడా పెద్దగా అగ్రెసివ్ గా కూడా మాట్లాడు, చాలా సౌమ్యంగా కూడా మాట్లాడుతున్నటువంటి వ్యక్తి. వారు జనరల్ గా వీరికి రీజాయిండర్ అవకాశం అడుగుంటే బహుశా ఇచ్చేవాడని నేను పూర్తిగా విశ్వసిస్తున్నా.
Okay sir.
మరి అటువంటి వ్యక్తి పైన ఇన్నిన్ని రాళ్ళు మీరు విజువల్స్ లో చూస్తున్నారు కదా, అన్నని బండరాళ్ళు, ఇన్ని రాళ్ళు తీసుకెళ్లి దాని మీద కార్లు ఇరగొట్టేసి, ఆఫీసుల్లో పోయి వాళ్ళని చితగ్గొట్టేసి, సీసీ కెమెరాలు బలగొట్టి, గ్లాసులు బలగొట్టి, ఫర్నిచర్ బలగొట్టి, కంప్యూటర్లు బలగొట్టి, ఇట్లా కర్రలతో నూకారంట అంతగారినైతే. అట్లా ఘోరాతి ఘోరంగా అత్యంత హేయమైనటువంటి చర్య. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, ఒకనాడు ఈ దేశ ప్రధానిగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారు ఇదే ఎమర్జెన్సీ పీరియడ్ లో పత్రికల గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేశారంటే ఆమె చెప్పినటువంటి వార్తలు రాయనటువంటి పత్రికలను పూర్తిగా నిషేధించారు.
Okay.
Congress party పరిపాలన అట్లనే జరుగుతూనే వచ్చింది. రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా మీరు చూస్తే అనేకమైన ప్రముఖమైన ఛానళ్ల పైన ఇంక్లూడింగ్ ఏబిఎన్ బ్యాన్స్ పడ్డాయి, అనేక పత్రికల మీద బ్యాన్లు పడ్డాయి. ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ పరిపాలనలో, కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో కాంగ్రెస్ పార్టీ బి టీమ్ అయినటువంటి టిఆర్ఎస్ పార్టీ, ఇద్దరు దోస్తులే కదా, వాళ్ళ అన్నల ఈయన తమ్ముడు, ఇద్దరు ఒకటే కదా, మిలాఖత్ కదా. వాళ్ళ అదే పరిపాలనలో వాళ్ళ అనుచరులు అనునయులైనటువంటి బీఆర్ఎస్ పార్టీ హేయమైనటువంటి చర్యకి పూనుకోవడం అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇంత ప్రముఖమైనటువంటి పత్రిక లైవ్ టెలికాస్ట్ అవుతుంది, వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది వరకు రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉన్నటువంటి వాళ్ళపైనే ఇంత ఘోరంగా, ఘోరాతి ఘోరంగా దాడి చేశారంటే, ఒక న్యూట్రల్ పర్సన్స్ పైన చేశారంటే, మాలాంటి వాళ్ళు ఎప్పుడైనా టీఆర్ఎస్ పార్టీని ప్రశ్నిస్తే ఎటువంటి దాడులకు దిగుతారో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. అంటే దానికి అద్దు అదుపు ఏం లేదు. ఇక ఏడ దొరికితే ఆడ తొమ్మేయాలా, కొట్టేయాలా, మమ్మల్ని మొన్న అంటారు ఉరికొచ్చి ఉరికొచ్చి ఉరికిచ్చి కొడతాము, ఏ చంపేస్తాము, అచ్చా ప్రయత్నాలు చేయడము, ఘోరాతి ఘోరంగా చేస్తున్నటువంటి దౌర్భాగ్య పార్టీ బీఆర్ఎస్ పార్టీ, మునిగిపోయినటువంటి నావా బీఆర్ఎస్ పార్టీ. ఆ రోజు ఇందిరాగాంధీ అడుగుజాడల్లో ఈనాటి రేవంత్ రెడ్డి గారి వరకు అదే అడుగుజాడల్లో కలిసి మెలిసి వాళ్ళతో పాటు ప్రయాణిస్తున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈ మునిగిపోయిన నావా వాళ్ళ అన్నతో కలిసి ఇంత ఘోరంగా ప్రజాస్వామ్యంలో చేయడం అనేది చాలా తప్పు. మీకేమైనా రీజాయిండర్ ఇచ్చుకుంటే మీ సోషల్ మీడియా చాలా పవర్ఫులే కదా. మీ సోషల్ మీడియా కోట్లాది రూపాయలు పెట్టి మీరు పే చేస్తున్నటువంటి మీ పేడ్ ఆర్టిస్టులు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంటారు మీ వాయిస్ చెప్పడానికి. దాని ద్వారా చెప్పలేకపోయారే, లేదా మీ అధినేత ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేకపోయారే. మీ పార్టీలో 4 గ్రూపులు ఉన్నాయి కదా, కేసీఆర్ గారి గ్రూపు, కేటీఆర్ గారి గ్రూపు, హరీష్ గారి గ్రూపు, కవిత గారి గ్రూపు, ఇంకేమైనా ఉన్నాయేమో నాకు తెలియదు. బేసికలీ వీళ్ళు మరి వీళ్ళు ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టి చెప్పుంటే కవర్ అయ్యేది కదా. ఘోరంగా దాడి చేసేటువంటి సంస్కృతిని ఈరోజు తిట్లు తిట్టే తెలంగాణ రాష్ట్రంలో తిట్ల సంస్కారాన్ని మొదలుపెట్టిందే మా మేనమామ కేసీఆర్ గారు. మా మేనమామ ఆయన చెప్పింది కదా, అందరూ నా తోబుట్టువులు, మా తోడుపుట్టు మా అమ్మ తోబుట్టు అయినప్పుడు నాకు మేనమామే కదా ఆయన కేసీఆర్ గారు.
నంబర్.
కాబట్టి అటువంటి కేసీఆర్ గారు ఈరోజు తెలంగాణ భాషలు, తెలంగాణ రాష్ట్రంలో బూతులు నేర్పించిన, బూతులు తీసుకొచ్చినటువంటి సంస్కృతి రాజకీయాల్లో కేసీఆర్ గారే. ఇంకా నయం, మనం ఇంకా మెల్లమెల్లగా ఆంధ్ర వరకు, ఆంధ్ర పాలిటిక్స్ లో అయితే అసలు పోదు. అక్కడైతే ఇంటి ఏకంగా ఇంట్లో ఉన్న వాళ్ళని రోడ్డు మీద తీసుకొచ్చి ఘోరాతి ఘోరంగా మాట్లాడిన సందర్భం మనం చూసినాం. చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీని ఎట్లా మాట్లాడిర్రో, వాళ్ళు ఏ విధంగా అనుభవిస్తున్నారో కూడా మనం చూస్తున్నాం. ఈ రోజున మనం ఏమంటే ప్రజాస్వామికంగా చర్చించు. ఎస్, నువ్వు మీడియాలో కూడా 100% అందరు కరెక్ట్ అని అంటలేదు. చాలా ఛానల్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని పార్టీలకు వత్తాసు పలుకుతాయి, కొంతమంది డబ్బుల కోసం పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మహా న్యూస్ అట్లా కాదు కదా, ప్రైమ్ టైం ఛానల్ కదా.
అవును.
వార్త ఒక మంచి జర్నలిస్టు ఒక ప్రైమ్ టైం ఛానల్ అనేటువంటి వాటి మీద దాడి చేయడం ఎంత ఘోరంగా, అది కూడా.
సార్ మీరన్నట్టుగానే
ఇప్పుడు అక్కడ ఎవరైనా చనిపోయి ఉంటే ఒక సీనియర్ జర్నలిస్టు ఎవరు బాధ్యత వహించాలి?
సార్
కాబట్టి ఈ ప్రెస్ కమిటీ వాళ్ళు కూడా వెంటనే స్పందించాలి. ఇప్పుడు అల్లం నారాయణ గారి నుంచి మొదలు పెట్టుకుంటే అందరూ స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ స్పందించాలా, రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలా, అధికార కాంగ్రెస్ పార్టీ స్పందించాలా, బేషరతుగా క్షమాపణ చెప్పాలా, దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాల్సిన అవసరం ఉంది.
మీరు చెప్పినట్టుగానే ఈ పత్రికా మీడియా సంస్థలపైన దాడి జరగడం అంటే ఇప్పుడు వారికి ఏదైనా కల్పిత కథలు, కల్పిత ప్రచురాలు తెలిస్తే లీగల్ గా ముందుకెళ్ళొచ్చు కదా. ఇటువంటి దాడులు చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
100% అదే ఇప్పుడు అదే చెప్పాను మీకు, అనేక మాధ్యమాలు ఉన్నాయి, రీజాయిండర్ చేయొచ్చు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ థింగ్ రీజాయిండర్ కాలేదు, కొన్ని ప్రెస్ మీట్ వచ్చేసి లేదు, లీగల్ గా కూడా వెళ్ళొచ్చు. మీరు అన్నట్టు కరెక్ట్, 100% కరెక్ట్.
ఉమ్,
అది యాక్చువల్లీ లీగల్ ప్రొవిజన్ ఉంది కదా, నోటీసులు ఇవ్వచ్చు, యాజమాన్యాలకు దిగొస్తాయి కదా ఒకవేళ నిజంగా తప్పుడు వార్తలు వేసి ఉంటే.
ఉమ్,
అవన్నీ వదిలేసి దాడి చేస్తాం ప్రముఖ జర్నలిస్ట్ మీద, మహిళా జర్నలిస్ట్ మీద, ప్రముఖ జర్నలిస్ట్ మీద దాన్ని చేస్తామంటే మాత్రం అది నిజంగా బాధపడాల్సిన అవసరం.
ఉమ్,
ప్రజాస్వామ్యానికి ఇది ఒక చీకటి రోజు. Fourth pillar of democracy పైన ఈరోజు దాడి జరగడం అంటే భాగ్యనగరపు నడిబొడ్డు గడ్డ పైన ఈరోజు నాలుగో స్తంభమైనటువంటి, మరి ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభమైనటువంటి ఒక పత్రికా ఛానల్ పైన ఇటువంటి దాడిని మనం సభ్య సమాజం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది, పార్టీలకు అతీతంగా.
um, ఉమ్,
సరే, ఒక పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు నిజంగా తప్పు చేసి ఉన్నారు అనుకోండి, అంటే బీఆర్ఎస్ పార్టీ ఏం చేయాలా?
ఉమ్. అవును సార్.
ఐడెంటిఫై చేసి సస్పెండ్ చేయాలి ఇమీడియట్ గా.
స్పందించారు. అవును సార్.
వాళ్ళ మీద వాళ్లే కేసు పెట్టిన అనుకోండి, ట్రాన్స్పరెన్సీ వస్తుంది బేసికల్లీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది కరెక్ట్ పద్ధతి కాదు, ఇది ప్రజాస్వామ్యంలో సరైన చర్యలు కావు. దీన్ని మనం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం.
ఉమ్. దీనిపైన కేసీఆర్ గాని కేటీఆర్ గాని ఎవరైనా స్పందిస్తారనే అవకాశం ఉందంటారా సార్?
స్పందించాలి.
ఉమ్,
ఒకవేళ స్పందించకపోతే ప్రెస్ ఫోరమ్స్ ఉన్నాయి కదా, పత్రికా సంఘాలు ఉన్నాయి కదా, జర్నలిస్ట్ ఫోరమ్స్ ఉన్నాయి కదా, వీళ్ళందరూ ఏం చేస్తారండి?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పత్రికలు పోయినప్పుడు ఇట్లా ఇటువంటి సందర్భాల్లో చేయకపోతే, ఇటువంటి సందర్భాల్లో ప్రశ్నించకపోతే కరెక్ట్ కాదు.
ఉమ్, ఉమ్,
ఏదో కొంతమంది కేసీఆర్, కేటీఆర్ గారి అడుగులకు మడుగులొత్తి వాళ్ళ ద్వారా లబ్ధి పొందినటువంటి వాళ్ళు దీన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తుంటారు.
ఉమ్, ఉమ్,
కానీ ఈరోజు అటువంటి సందర్భంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా ఇది న్యాయమైనటువంటి డిమాండ్ కాబట్టి వాళ్ళందరూ కూడా కలిసి రావాలి.
ఉమ్, ఉమ్,
మేము కూడా మహా న్యూస్ పక్షాన, పాత్రికేయుల పక్షాన నిలుస్తాం.
ఉమ్,
ఖచ్చితంగా వారి గొంతుకై మేము కూడా నిలుస్తాం, వారికి మద్దతుగా మేము ఉంటాం, మేము కూడా ప్రశ్నిస్తాం. అనేక మాధ్యమాల ద్వారా మారక బండి సంజయ్ గారు ఆల్రెడీ ట్వీట్ చేశారు, కిషన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఈటల రాజేందర్ గారు మాట్లాడుతున్నారు, మా నాయకులందరూ కూడా స్పందించారు.
ఉమ్. అవును సార్. ఇప్పటికే పలువురు నాయకులు మీరు అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ నుంచి చూసుకున్నట్లయితే జనసేన పార్టీ కానివ్వండి, టీడీపీ పార్టీ కానివ్వండి, ఈ అధినేతలందరూ కూడా స్పందిస్తున్నారు. మరి ఇప్పటికీ కూడా కేసీఆర్ గాని కేటీఆర్ గాని అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు కూడా స్పందించకపోవడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే వాళ్ళు ఒకవేళ స్పందించకపోతే వాళ్లే చేయించినట్టుగా మనం భావించాలి, అంతే కదా.
ఉమ్, అవును సార్.
ఇప్పుడు వాళ్ళు నిజంగా వాళ్ళకి ప్రమేయం లేదు, ఎవరో కార్యకర్తలు చేశారు అనుకుందాం అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? వాళ్ళే బయటకు వచ్చి వాళ్ళు నిజంగా వాళ్ళు ఐడెంటిఫై చేసే కార్యకర్తలు వాళ్ళు సస్పెండ్ చేసి వాళ్ళే పోలీస్ కేసు పెట్టి అప్పగించాలి కదా. లేని పక్షంలో వీళ్ళెవరో మా వాళ్ళు కాదు, మాకు సంబంధం లేదు, మా పేరు బద్నాం చేస్తున్నారు అని చెప్పి వీళ్ళే రిటర్న్ కేసు పెట్టాలి.
ఉమ్,
కానీ ఇది ఒక పాత్రికేయుల పైన దాడి కదా, దీన్ని మనం ఖండించాల్సిన అవసరం ఉంది కదా.
అవును. ఉమ్,
కాబట్టి వాళ్ళు వెంటనే స్పందించాల్సిన అవసరం డిమాండ్ చేస్తున్నాం కేటీఆర్, కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని.
ఉమ్,
మీరు వెంటనే దీన్ని తీవ్రంగా ఖండించాలా, మీరు ప్రెస్ మీట్ పెట్టాలా, మీరు అక్కడ అసలు మహా న్యూస్ ఆఫీస్కి రావాలా, వారిని పరామర్శాల, క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
ఎవరైతే మీ కార్యకర్తలు దాడి చేశారో వారిని వెంటనే సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళపైన పోలీసు కేసులు మీరే పెట్టే విధంగా చూడాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
మరి మొత్తానికి ఈ ఘటన ఏదైతే జరిగిందో దీనిపైన వెంటనే బీఆర్ఎస్ నుంచి ఎవరైనా స్పందించాలని, ఈ ఘటనను ఖండించాలని చెప్పి సార్ డిమాండ్ చేస్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thanks అండి.